కృష్ణా జిల్లాలో రాజేష్ అనే ఒక హోంగార్డు ఒక వీడియో రికార్డ్ చేసి జిల్లా ఎస్పీకి పంపించడం, ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతూ ఉండడం నిన్నటి నుంచి జరుగుతూ ఉంది. అయితే యాక్చువల్గా ఆ వీడియోలో కనుక కొన్ని అంశాలు, కొన్ని కంటెంట్ చూస్తే ఆయన సూటిగా ప్రశ్నించిండేది, దళితుడిగా పుట్టడం నేను చేసిన తప్ప, నాయుడుగా పుట్టి ఉండింటే నాకు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు అని ఆయన ప్రధానంగా ఆవేదన చేయడం. ఆ వీడియోలో ఏమున్నాయి అన్న అంశాలు కనుక మనం ఒకసారి చూస్తే, తన డ్యూటీ తాను చేస్తే టార్గెట్ చేసి వేధిస్తున్నారని, అక్రమ బియ్యం రవాణా వాహనంతో తొక్కి చేస్తామని టీడీపీ నేతలు బహిరంగంగా చెబుతున్నారని, తాను దళితుడిగా పుట్టడమే తప్పైందని, నాయుడిగా పుట్టాల్సింది అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ, కృష్ణా జిల్లాలో విచ్చలవిడిగా జరుగుతున్న పేకాట, అక్రమ రేషన్ బియ్యం సరఫరా, అక్రమ ఇసుక దందాలను పట్టించినందుకు తనపై కుల వివక్ష చూపుతూ ప్రభుత్వ పెద్దలను అడ్డం పెట్టుకొని కొంతమంది తనను వేధిస్తున్నారు అని కొడాలి రాజేష్ అనే హోంగార్డు వాపోయారు. ఏమేం ఏమేమి లేవ అబ్జ ఏమేమి పట్టుకుంటున్నారట, ఏమేమి పాయింట్అవుట్ చేస్తున్నారట ఈయన. పేకాట అదేంటి, అంత పవిత్రమైన దాన్ని పట్టుకుంటే ఊరుకుంటారా చూస్తూ? అక్రమ రేషన్ బియ్యం సరఫరా అదేంటి, అంత అత్యంత పవిత్రమైనది, వాళ్ళకు వచ్చే ఆదాయాలను అడ్డుకుంటే ఊరుకుంటారు ఏందయ్యా రాజేష్? మరి అక్రమ ఇసుక దందా మరేంది, ఎంత పెద్ద బూతులు ఇవన్నీ. ఇటువంటి దందాలను ఇన్ఫర్మేషన్ ఇప్పించి పై అధికారులకు పట్టుకుంటున్నారట. అక్రమ రే వీటన్నిటిపైన సమాచారం ఇస్తున్నారట. దీనిపైన మనసులో పెట్టుకొని సుక్కలు చూపించారట. ఆయన వీడియోలో కనుక కొన్ని కీలక ఇంకా కీలక అంశాలు ఏమన్నా తెలుసా? పేకాట, అక్రమ రేషన్ బియ్యం, అక్రమ ఇసుక రవాణాను పట్టుకుంటే ఎస్ఐ, సిఐ, డిఎస్పిని సైతం బెదిరిస్తారట. నిజాయితీగా డ్యూటీ చేయడానికి వీలు లేదంటారు. మోపిదేవి పోలీస్ స్టేషన్లో ఓసీ కులానికి చెందిన దుర్గారావు అనే హోంగార్డ్ అతని బంధువుగా చెప్పుకునే టీవీ ఫైవ్ సుబ్బా రిపోర్టర్ సుబ్బారావుతో కలిసి నన్ను తీవ్రంగా వేధించారు. దుర్గారావు అనే home guard T V five reporter Subbarao అట తీవ్రంగా వేధించారు. మోపిదేవి డొంక రోడ్డులో ముగ్గురు తాగుబోతులను పట్టుకొని అప్పగిస్తే ఆ మరుసటి రోజు వాళ్ళు ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి వదిలేశారట. నన్ను కులం పేరుతో దూషించారట. ఆ తర్వాత ఎమ్మెల్యేతో మాట్లాడి నన్ను అవనిగడ్డకు మార్పించారట. అక్కడ అసాంఘిక కార్యకలాపాల గురించి డిఎస్పీకి సమాచారం ఇస్తే ఇప్పుడు మచిలీపట్నంకు మార్పించారట. ఏంది ఒక హోంగార్డు మీద ఇంత కక్షనా?
ఇటీవల డిప్యూటీ సీఎం మోపిదేవి పర్యటనలో ఓ హోంగార్డు ఎస్పీనే ప్రశ్నిస్తూ మాట్లాడడం చూసి నాకు బాధేసింది. ఎవరిని చూసుకొని ఆ హోంగార్డు అలా మాట్లాడారు? అతనిపై చర్యలు తీసుకోరా? ఆ స్థానంలో నాలాంటి దళిత హోంగార్డు ఉండుంటే ఏ చర్య అయినా తీసుకుంటారు. నా డ్యూటీ నేను చేస్తే టార్గెట్ చేస్తున్నారు. అక్రమ బియ్యం రవాణా వాహనంతో నన్ను తొక్కిచ్చేస్తామంటున్నారు. యాదృచ్ఛికంగా అది ఒక యాక్సిడెంట్గా చిత్రీకరిస్తామని బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు. టీవీ ఫైవ్ రిపోర్టర్ సుబ్బారావు, ఇద్దరు హోంగార్డులు దుర్గారావు, జరుగు శ్రీను, ఎమ్మెల్యే కుమారుడు రాజాబాబు అంట, వెంకట్రాము అంటారట. ఎమ్మెల్యే కుమారుడు రాజాబాబు, అల్లుడు అశ్విని కుమార్ ద్వారా నన్ను తీవ్రంగా వేధించారు. నాకు ఏదైనా జరిగితే వారిదే బాధ్యత. నన్ను డిఎస్పీ ఆఫీస్కు పిలిపించి హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు. నా పై అధికారులకు చెప్పింది చేయడమే నా డ్యూటీ. నా పై అధికారులు చెప్పింది చేయడమే నా డ్యూటీ. నా పనితీరు గురించి విచారించండి. నాది తప్పు ఉంటే మీరు ఏ శిక్ష విధించినా భరిస్తా. నేను దళితుడిగా పుట్టడమే తప్ప పోలీస్ వ్యవస్థను చక్కదిద్దాలని కోరుకుంటున్నాను అని ఆయన వీడియోలో ఉన్నాయి. అయితే ఆ హోంగార్డు వీడియోలో పేర్కొన్న అంశాలపై విచారణకు ఆదేశిస్తామని కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అయితే మీడియాకు చెప్పారట. ఆ హోంగార్డుని డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసేశారు. <laughs>